హలో హాయ్ అండి, welcome back my channel. ముందుగా అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక ఇంట్రెస్ట్ అయిన టెంపుల్ అండ్ చాలా ఫేమస్ అయిన టెంపుల్ Bangalore iskcon temple తెలియని వాళ్ళు ఉండరు. మేబీ చాలామందికి బెంగళూరులో ఉండే వాళ్ళకి ఈ టెంపుల్ తెలిసే ఉంటుంది. మోస్ట్లీ చాలామంది వెళ్తుంటారు కూడా. కాకపోతే మన ఆంధ్ర సైడ్ ఉండే వాళ్ళకి బెంగళూరులో ఈ ఇస్కాన్ టెంపుల్ ఎలా ఉంటుందో అని చూడాలని కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం అనమాట. తెలియని వాళ్ళకి ఈ వీడియో తెలుస్తుందన్నమాట. ఈ టెంపుల్ ఇంత బాగుంటుందా, మనం వచ్చి చూడొచ్చు టెంపుల్ అని అనిపిస్తుంది. చాలా బాగుంటుంది టెంపుల్. అక్కడక్కడ క్లిప్పింగ్స్ కాకుండా మొత్తం టెంపుల్ అంతా వీడియో తీశాను, చూడండి. ఇది వచ్చేసి మామూలుగా మెట్రో అనమాట. పైన బ్రిడ్జ్ ఉంది కదా, మెట్రోకి మనం రీచ్ అయిపోవచ్చు. మనము ఇస్కాన్ టెంపుల్కి రావాలంటే మహాలక్ష్మి లేఅవుట్ మెట్రో అక్కడ స్టాప్ చేస్తారు. అక్కడ నుంచి మనం మెట్రో దిగామంటే ఒక 5 మినిట్స్ ఈ గుడి దగ్గరికి వాక్ ఉంటుందన్నమాట. ఆ 5 మినిట్స్లో వచ్చేయచ్చు మనం టెంపుల్ దగ్గరికి. చూసారు కదా ఎంత బాగుందంటే గుడి. ఆల్మోస్ట్ నేను చాలాసార్లు వెళ్ళాను. ప్రజెంట్ ఈరోజు మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను అనమాట ఈ వీడియో. కాకపోతే ఎప్పుడు సాటర్డే వచ్చినా రష్ మాత్రం తగ్గనే తగ్గరు, ఫుల్ రష్ ఉంటారు ఇస్కాన్ టెంపుల్లో మాత్రం. మిగతా డేస్ నాకు తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు రాను. మోస్ట్లీ నేను ఎప్పుడు వస్తే కానీ ఈ గుడికి సాటర్డేనే వస్తానన్నమాట. కానీ ఇక్కడ వ్యూ చూడండి, ఎప్పుడు వచ్చినా ఇలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది నేచర్ అనేది. ఈ చెట్లు, ఈ వాతావరణం చాలా చాలా బాగుంటుంది చూడ్డానికి. అసలు ఇంత బాగా ఎలా మెయింటైన్ చేస్తారో అనిపిస్తుంది వీళ్ళు. ఎండాకాలం కదా, కొంచెం చెట్లు వాడేటట్టు ఎట్లా అన్నా ఉంటుంది, కానీ ఎక్కడా అలా లేదు. ఒక్క ఆకు కూడా కనీసం ఎండిపోయినట్లేదు. బెంగళూరులో కొంచెం చల్లగానే ఉంటుంది, కానీ ఇంత బాగా మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టమే మరి. చూసారు కదా, ఇక్కడ మా బుడ్డది వచ్చేసి మేము ఎత్తుకొని ఉంటే దించు దించు నేనే నడవాలి అనేసి అంటుంది. సరే ఆమెను వదిలేసాము. మేము ఆమెను తీసుకుపోయినట్లేదు, ఆమె మమ్మల్ని తీసుకుపోతున్నట్టుంది. మాకు మొత్తం దారి రూట్ అంతా ఆమె చూపిస్తుంది, మాకు ముందుగా వెళ్ళిపోతుంది అనమాట స్వామి దర్శనానికి. ఈమెను ఫాలో అవుతున్నాం మేము ఎలా వెళ్ళాలో అనేది. జనాలు మాత్రం చాలా రష్ అంటే రష్ అనమాట, ఫుల్ రష్గా ఉంది. ఆల్రెడీ గుడి మొత్తం కట్టేసి నీట్గా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఏందో కొత్తగా రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు మళ్ళీ గుడి అంతా. అక్కడక్కడ అంతా క్లీన్ చేస్తూ అక్కడక్కడ అంతా కొంచెం కొంచెం కొత్త కొత్తవి కూడా కడుతున్నారు. ఇక్కడ స్వామివారి ఫోటో ఇస్తున్నారు అనమాట, కృష్ణుడిది, రాధమ్మది. ఫ్రీగానే ఇస్తున్నారు అందరికీ. ఎక్కడైనా ఇస్తారు కదా ఇస్కాన్ టెంపుల్లో చిన్న చిన్న కార్డ్స్ లాగా, అలాగే ఇక్కడ కూడా ఇస్తారనమాట.
ఇగో ఈ కార్డ్ ఇదే ఇచ్చారు స్వామివారిది, అమ్మవారిది. చూసారు కదా, ఇక్కడే ఇవంతా ఆల్రెడీ ముందుగానే కట్టేస్తున్నారు. కానీ ఇప్పుడు గోల్డ్ కోటింగ్తో వేస్తున్నట్టున్నారు గోపురాలన్నీ. దానికోసం మళ్ళీ కొట్టేసి వేస్తున్నట్టున్నారు. అంతకుముందు మామూలుగానే ఉన్నాయి గోపురాలన్నీ. ఇప్పుడు అవంతా చేంజ్ చేసేసి కొత్తగా గోల్డ్తో కోటింగ్ చేస్తున్నట్టున్నారు. ఇంకా మనకి ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని గుళ్ళు అయితే కొట్టనీరు, బయటే మనం కొట్టుకోవాలి. ఇవంతా ఇది కూడా ఈ షెడ్ వేశారు కదండి, ఇది కూడా ఈ మధ్య కొత్తగా కడుతున్నారు. ఇంతకు ముందు లేదు, ఇది నేను ఎప్పుడు వచ్చినప్పుడు చూడలేదు, ఇదే ఇప్పుడు కొత్తగా కడుతున్నారు. ఇది వచ్చేసి ఇస్కాన్ టెంపుల్కి అటు సైడ్ అంతా ఇలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి అన్నమాట. అది మధ్యలో ఇలా టెంపుల్ ఉండడం, ఆ బిల్డింగ్స్ అంత మధ్యలో చాలా బాగుంటుంది చూడడానికి. మనం వీడియోలో కన్నా రియల్గా చూస్తే చాలా బాగుంటుంది టెంపుల్ ఒక వ్యూ. కానీ వచ్చేసాం టెంపుల్లోకి. టెంపుల్లో అంత పెద్ద వీడియో అయితే తీనికి కాలేదు. సూపర్గా ఉన్నారు కృష్ణయ్య రాధమ్మ, అబ్బా జంట సూపర్గా ఉంది. ఏదో ఒక షార్ట్ వీడియోలాగా అలా తీసేసాను. ఫుల్ రష్, అక్కడ ఫొటోస్ తీయకూడదని చెప్పేశారు. అప్పటికి ఏదో కొంచెం గ్యాదర్ చేసుకొని వచ్చేసాను. ఇక్కడ చూసినట్లయితే స్వామివారి ప్రసాదాలు అందరికీ ఇస్తున్నారనమాట. మామూలుగా కాదండి వాళ్ళు ఇచ్చేది. ఒక్కొక్క ప్రసాదం వేసేటప్పుడు అంటే హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అంటూ ప్రతి ఒక్క భక్తులకి అది చెప్పుకుంటూ వేస్తున్నారు వాళ్ళు.